సో మనకు వచ్చేసి central bank of India వాళ్ళు వచ్చేసి స్టైఫండ్ ప్రొవైడ్ చేసే విధంగా ఒక జాబ్స్ని అయితే హైరింగ్ అయితే చేసుకుంటున్నారనమాట. సో యొక్క central bank of india వాళ్ళు వచ్చేసి మనకి ట్రైనింగ్లో ఫిఫ్టీన్ థౌజండ్ పర్ మంత్ అయితే స్టైఫండ్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. తర్వాత ఫుల్ టైం జాబ్ అనేది కూడా వస్తుంది, ప్లస్ మనం ఫుల్ టైం శాలరీ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. Total three thousand bulk hiring అనమాట. టోటల్ త్రీ థౌజండ్ ఓపెనింగ్స్ తోటి వచ్చేసి వీళ్ళు హైరింగ్స్ అనేది చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఇంతకన్నా ముందు ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. కింద లైక్ బటన్ ఉంటుంది, తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి స్టైఫండ్ ఎంత ప్రొవైడ్ చేస్తారనేది కూడా మీకు డిస్ప్లే అయితే చేస్తాను, చూడగలరు. సో దాన్ని బేస్ చేసుకుని అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి గైస్, బ్రాంచెస్ అండ్ స్టైఫండ్ అనే ఆప్షన్ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి. సో బ్రాంచెస్ విషయానికి వస్తే రూరల్, సెమీ అర్బన్ బ్రాంచెస్లో fifteen thousand per month stipend అనేది ఇస్తారు. అర్బన్ బ్రాంచెస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారనమాట. మెట్రో బ్రాంచెస్లో కూడా, అంటే metro, urban, semi urban branches ఏవైతే central bank of india ఉంటుందో అక్కడ అన్ని బ్రాంచెస్లో మనకి ఫిఫ్టీన్ థౌజండ్ చొప్పున వీళ్ళు స్టైఫండ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందనమాట. The apprentice shall be imparted on job on job training కింద అయితే వీళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి మనకి ట్రైనింగ్లో స్టైఫండ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుందనమాట. సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో వెబ్సైట్ లింక్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో వీళ్ళు వచ్చేసి central bank of india నుండి అయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. టోటల్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఆన్లైన్ స్టార్టింగ్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అవ్వడం జరిగింది. మార్చి సిక్స్త్ వరకు ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే కనుక ఇంకో మార్చి తర్వాత నాలుగు రోజుల గ్యాప్లో అంటే పదో తారీఖు మార్చి నాడు మనకి ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, దాంట్లో మెరిట్ లిస్ట్ పే చేసుకొని మీకు ఈ యొక్క సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాబ్ అనేది కూడా వస్తుందన్నమాట. సో త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి గైస్, ఈజీగా అయితే జాబ్ అనేది తెచ్చుకోవచ్చు. ప్రతి ఒక్కరూ అప్లై చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ చూడవచ్చు అనమాట, ఆ details of vacancies category wise, state wise and region wise. Total number of vacancies వచ్చేసి మనకి త్రీ హన్ త్రీ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. త్రీ థౌజండ్ వేకెన్సీస్ కోసం వీళ్ళు హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. దీనికి గ్రాడ్యుయేషన్ అయితే మీరు కంప్లీట్ చేసి అయితే ఉండాలన్నమాట. ఎనీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి ఇండియన్ నేషనాలిటీ చెందిన వాళ్ళు ఎవరైనా సరే మినిమం బేసిక్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరూ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అట్లాంటి అన్నీ ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ ఎనీ డిసిప్లిన్లో చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో మార్చ్ ఎండింగ్ వరకు మీకు సర్టిఫికెట్ వచ్చిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే రీసెంట్గా ఇంకా ఒక వన్ ఆర్ టూ మంత్స్లో పాస్ అవుతున్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అని ఈ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనం ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. టెస్ట్ పెడతారనమాట, దాంట్లో మెరిట్ బేస్ చేసుకొని మనకి రావడం అయితే జరుగుతుంది. సో ఆన్లైన్ టెస్ట్ అనమాట, ఆన్లైన్ రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది కొన్ని బేసిక్స్ మీద, దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఎగ్జామ్స్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తారనమాట. తర్వాత డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ బేస్ చేసుకుని కూడా మీరు ఎలిజిబుల్ అయితే ఉంటుంది, అప్లై అయితే చేసుకోవచ్చని వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. బ్యాంక్స్ ట్రైనింగ్ వెను అయితే ప్రొవైడ్ చేస్తారు ఆన్ జాబ్ ట్రైనింగ్ కింద. సో మనకి మంత్లీ స్టైఫండ్ కింద ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ వరకు అయితే రావడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన మరిన్ని వివరాలు కూడా మీరు యొక్క పర్టికులర్ వెబ్సైట్లో అయితే చూడవచ్చు. ఆ వెబ్సైట్ లింక్స్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. కేటగిరీ బేస్ చేసుకొని ఇన్ కేస్ ఎక్కువ ఏజ్ ఉంటే కనుక మీరు ఏజ్ రిలాక్సేషన్ బేస్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసి ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్లో అయితే ఉంటుంది. Then మనకి ఈ యొక్క పర్టికులర్ జాబ్స్కి అప్లికేషన్ అండ్ ఎగ్జామినేషన్ ఫీ అయితే ఉంటుందన్నమాట, విత్ జిఎస్టీ కలుపుకొని మనకి ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయితే ఫీజు అయితే ఉంటుంది. అదేవిధంగా all backlogs schedule caste S C S T candidates ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్, తర్వాత ఆల్ ఉమెన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అయితే ఉంది. వీళ్ళు కాకుండా రిమైనింగ్ ఆల్ అదర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అయితే ఉందన్నమాట. ఆ యొక్క ఫీ పేమెంట్ చేసుకొని మీరు ఆరో తారీఖు మార్చి వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే పదో తారీఖు నాడు అయితే మనకి ఎగ్జామ్స్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తారు. బోత్ ఏపీటీఎస్లో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారు. ఆ యొక్క పర్టికులర్ ఎగ్జామ్ సెంటర్స్లో మనము ఎగ్జామ్ అనేది కూడా అటెండ్ అయితే చేయాలి. ఒకటే రిటర్న్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేసుకోండి. వెబ్సైట్ లింక్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఫైనల్ ఇంటర్వ్యూ రౌండ్ ఉంటుంది, అది క్లియర్ చేస్తే మనకు జాబ్ వచ్చినట్టే గైస్. సో ఇక్కడ చూడవచ్చు అన్నమాట ఈ యొక్క త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ ఏ కేటగిరీకి ఎంత ప్రొవైడ్ చేస్తున్నారు అనేది కూడా. సో మనకి బోత్ ఏపీటీఎస్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. లైక్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనకి ఆ రీజియన్ వైజ్ వేకెన్సీస్ విషయానికి వస్తే మనకి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ, విశాఖపట్నంలో అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మనకి స్టేట్ లెవెల్ కింద టోటల్గా ఆంధ్రప్రదేశ్కి మనకి హండ్రెడ్ వేకెన్సీస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. అలా మనకి కేటగిరీ బేస్ చేసుకొని డివైడ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ విషయానికి వస్తే గాయస్ మనకి టోటల్ వేకెన్సీస్ కూడా మనకి ఇంక్లూడ్ అయి ఉందనుకుంటా. ఇక్కడ పర్టికులర్గా అయితే మెన్షన్ అయితే చేయలేదు, అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ హైదరాబాద్ అని మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ పర్టికులర్ వెబ్సైట్ డీటెయిల్స్ కూడా మీరు చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది, అక్కడ నుండి అప్లై అయితే చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆన్లైన్ ద్వారా అయితే వీళ్ళు అప్లికేషన్ పెడుతున్నారు కాబట్టి ఆన్లైన్ ద్వారా మీరు అప్లై అయితే చేసుకోండి. సో పర్టికులర్ డీటెయిల్స్ కూడా ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా వచ్చేసి మనకి తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ హైదరాబాద్ సెంట్రల్ జోన్ కింద హైదరాబాద్ అండ్ వరంగల్ లొకేషన్, ఈ యొక్క టూ లొకేషన్లో ఉన్న బ్యాంకింగ్ బ్యాంక్స్లో టోటల్ నైంటీ సిక్స్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. సో మొత్తానికి మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఏపీటీఎస్ వాళ్ళకి టూ హండ్రెడ్ వేకెన్సీస్ కోసం వచ్చేసి వీళ్ళు మనకి ఈ యొక్క రీజన్ కింద ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. మరిన్ని వివరాలు కూడా ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్లో అయితే చూడండి. వెబ్సైట్ లింక్స్ వచ్చేసి కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను గైస్. Thanks for watching.